Hello friends, welcome to Keethus Vlog. Please subscribe to Keethus Vlog for more videos. So ఈరోజు మన వీడియోలో పారిజాత పుష్పాల గురించి కొన్ని తెలియని విషయాలు ఏంటో అవి మనం ఈరోజు ఈ వీడియోలో చూద్దాం. సో ముఖ్యంగా ఈ పారిజాత పుష్పాలు అంటే హిందువులు ముఖ్యంగా నమ్మేది ఏంటి అంటే కొన్ని దైవ సమానమైన చెట్లు ఉంటాయి. సో అందులో పారిజాత పుష్పములు, పారిజాత చెట్టు లేదా తులసి చెట్టు ఇలా ఉంటాయన్నమాట. సో ఈ పారిజాత చెట్టు వచ్చి మనకు సముద్ర గర్భంలోంచి జన్మించిన చెట్టుగా చాలామంది భావిస్తారు. సో ముఖ్యంగా ఈ పారిజాత పువ్వుల్ని మనం విష్ణుదేవునికి సమర్పిస్తే లేదా ఈ పువ్వులతో విష్ణుదేవుని పూజిస్తే సో మనకు అన్నీ కలుగుతాయి, సంతోషంగా ఉంటారు అనేసి చాలామంది నమ్ముతారన్నమాట. ఎంతో పవిత్రమైన ఈ పారిజాత పుష్పములతో మనం ఆ దేవునికి పూజ చేస్తే సో మనకు ఆ దేవుని అనుగ్రహం లభిస్తుందని చాలామంది కూడా భావిస్తూ ఉంటారు. పారిజాత పుష్పాలు అంటే మనకు తెలిసి కేవలం తెలుపు రంగులో మాత్రమే ఉంటాయి, అంటే తెలుపు ఎరుపు రంగులో మాత్రమే ఉంటాయి. కానీ ఇవి వచ్చేసి తొమ్మిది రంగులలో పారిజాత పుష్పాలు అనేవి ఉంటాయన్నమాట. సాధారణంగా మనం దేవుడికి ఏ దేవుడికి పూజ చేసినా కూడా పువ్వులు కింద పడినవైతే మనం తీసుకోము. ఏవైనా చెట్టు మీద నుంచి కోసుకొని అలాంటి పూలను శుభ్రంగా వాష్ చేసుకొని లేదంటే అలాగైనా దేవుడికి సమర్పిస్తూ ఉంటాము. కానీ ఈ పారిజాత వృక్షము అంటే ఈ పారిజాత పువ్వులు మటుకు సో మనకు నైట్ టైంలో అంటే నైట్ వికసిస్తుంటాయి, రాత్రిపూట వికసిస్తాయి, పొద్దున పూట కల్లా అవి నేల రాలుతాయి. సో నేల రాలిన పువ్వులనే మనము ఆ దేవుడికి సమర్పిస్తూ ఉంటాము. మనం పొరపాటున కూడా ఈ పారిజాత వృక్షం పువ్వులు చెట్టు నుండి కోయకూడదు. ఎందుకంటే దేవతలు రాక్షసులు సాగర మథనం చేస్తుండగా మనకు ఈ పారిజాత వృక్షం అంటే ఈ పారిజాత పువ్వులు సముద్రం నుంచి ఉద్భవించాయి అనేసి మనకు పూర్వీకులు చెప్తారు. అందుకే ఈ పారిజాత వృక్షములకు ఎంతో ప్రత్యేకత ఉందని మనం చెప్పవచ్చు. అయితే ఎప్పుడూ మనము పారిజాత వృక్షం ఉన్న చోట ఆవు పేడతో అలికి ఉంచాలి. ఎందుకు అంటే మనం ఈ పువ్వులు నేలరాలిన పువ్వులే ఉపయోగిస్తాము ఆ దేవుడికి, చెట్టు మీద నుంచి కొయ్యం. ఎందుకంటే రాత్రిపూట వికసించి పొద్దున కల్లా ఇవి నేల రాలిపోతాయి. సో అలాంటి పుష్పములు మనం దేవుడికి ఉపయోగిస్తాము కాబట్టి సో కింద అంతా మనం ఆవు పేడతో శుభ్రంగా అలికి క్లీన్గా పెట్టుకుంటే ఆ పూలు మనం దేవుడికి ఎంతో చక్కగా ఉపయోగించుకోవచ్చు. ఈ పుష్పాలు మనము పొరపాటున కూడా ఎవరి దగ్గర నుంచి తీసుకోకూడదు. ఎందుకంటే అవి ఇచ్చిన వారికి అంటే ఎవరైతే మనకిస్తారో వారికే మంచి చేకూరుతుంది, అంటే తీసుకున్న వాళ్ళకు చేకూరదు. అందుకనేసి మనమే ఈ పూలను స్వయంగా తీసుకొని దేవుడికి పూజ చేయాలి. మనకు మిగిలిన చెట్టులకి లేదా మిగిలిన పువ్వులకి లేదా ఈ పారిజాత పువ్వులకి ఉన్న తేడా ఏమిటి అంటే, సో మనకు మిగిలిన పువ్వులన్నీ మనకు భూగర్భంలో ఉన్నవి అంటే భూమి మీద పుట్టినవి. సో ఈ పారిజాత పువ్వులు ఒకటి మనకు ఏం చెప్తారు అంటే సముద్ర గర్భంలోంచి ఉద్భవించిన దేవతా చెట్టుగా లేదా దేవతా వృక్షముగా భావిస్తారు. సో అది అది మెయిన్ డిఫరెన్స్ అన్నమాట. అలాగే ఈ పారిజాత వృక్షం ఉన్న చోట సిరుల వర్షం కురుస్తుంది అంటారు. అంటే అష్టైశ్వర్యాలు లభిస్తాయి అని కూడా చాలామంది మనకు నమ్ముతారు. అలాగే ఈ పూల వాసన వలన చాలా ఆరోగ్యం ఆహ్లాదకరంగా ఉంటుంది అనేసి మనకు చాలామంది నిపుణులు కూడా చెప్తూ ఉంటారు. అయితే ఈ చెట్లు చాలామంది ఏం చెప్తారు అంటే ఎక్కడెక్కడ దేవాలయాలు ఉంటాయో అక్కడ మాత్రమే పారిజాత చెట్లు ఉండాలి అంటారు. అలా ఏమీ కాదు, మనం ఇంట్లో కూడా మనకు చాలా స్పేస్ ఉంటే మనం ఈ పారిజాత చెట్లను తెంచి తెచ్చి పెంచుకోవచ్చు. సో మనకు ఇలా పువ్వులు అనేది బాగా వస్తుంది. ఈ పువ్వులు మనకు అక్టోబర్, నవంబర్, డిసెంబర్లో ఈ పువ్వులు ఎక్కువగా పూస్తూ ఉంటాయి. సో ఈ పూలతో మనం ఆ దేవుడికి పూజ చేస్తే ఆ దేవుడికి లేదా దేవత ఎవరికైనా కూడా అత్యంత ప్రీతికరమైన పూలుగా చెప్తారనమాట. ఈ పువ్వులు కార్తీక మాసం నుండి మాఘమాసం వరకు మనకు పువ్వులు ఎక్కువగా కాస్తూ ఉంటాయండి. సో అందుకని ఇవి రాత్రి వికసించి పొద్దున నేల రాలిపోతాయి. నేల రాలిన ప్రదేశం కూడా మనము శుభ్రంగా ఉంచుకోవాలి. అప్పుడే మనము ఈ పువ్వులన్నీ అంటే కొన్ని కొన్నిగా తీసుకొని మనం ఆ దేవుడికి పూజ చేసేటప్పుడు వెళ్ళినప్పుడు సమర్పించవచ్చు. ఇలా ఈ పారిజాత పువ్వులు దైవ చెట్టుగా, దేవాను చెట్టుగా, దైవ అనుగ్రహం కలిగిన చెట్టుగా కూడా భావిస్తారు. సో ఇలాంటివి పారిజాత పువ్వులు మనకు తెలిసినవి తెలుపు, ఎరుపే. ఇలా కాకుండా ఇంకా చాలా రంగుల్లో అంటే తొమ్మిది రంగులు ఉన్నాయి అనేసి మనకు పురాణాలు చెప్తాయి. సో అటువంటి ఎంతో గొప్ప విశిష్టత కలిగిన ఈ పారిజాత పువ్వులు చెట్టు నుండి కోయరాదు. కింద రాలినవి, నేల రాలినవి మాత్రమే తీసుకొని మనం ఆ దేవుడికి పూజ చేస్తే మనకు అష్టైశ్వర్యాలు లేదా సుఖ సంతోషాలు కలుగుతాయనేసి మనకు పురాణాలు చెప్తారు. సో ఈ వీడియోలో నేనైతే కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలైతే మీతో షేర్ చేసుకున్నాను. ఈ వీడియో నచ్చితే please like, share and subscribe to Keethus Vlog. Thank you.